హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మన గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ ఉందన్నమాట. అది మొత్తం చూపిస్తున్నాను. ముఖ్యంగా చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో కదా, గోంగూర మందార అంటారంటండి. ఫస్ట్ టైం అయితే వస్తుంది మనకి. నెక్స్ట్ మనకి ఇంక ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి చూడండి, బంతిపూలు, కాస్మోస్ ఇవన్నీ నేను డైలీ చూపిస్తూనే ఉన్నాను కదా షార్ట్స్లో. కానీ ఇవన్నీ పూయటం వల్ల గార్డెన్ చాలా అందం వచ్చిందనమాట. కలర్స్ కలర్స్గా ఉన్నాయి. ఎల్లోలోనే ఇంత డిఫరెంట్ షేడ్స్ అనమాట. చూసారా, ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి. బెండకాయలు కూడా ఈరోజు మనం కట్ చేసుకుందాం, ఎందుకంటే ముదిరిపోతున్నాయి కదా. సో ఎక్కువ లేవు బెండకాయలు, అన్న ఉన్న వరకు మనం కట్ చేసేసుకుందామండి. కింద పడిపోయినాయి. అట్లాగే పచ్చిమిర్చి నేను రోజు కొంచెం అట్లా కట్ చేసి ఉంచి కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా ఈరోజు మీకు చూపిస్తాను. ఫ్లవర్స్ అన్నీ ఉండటం వల్ల కలర్ఫుల్గా బాగుంది. ఇదిగోండి ఫస్ట్ ఫ్లవర్ అనమాట. ఇది కూడా కలర్ చాలా బాగుంది కదా, లైట్ పింక్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ ఇక్కడ పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి కాస్మోస్ కలర్స్ బాగున్నాయి కదా. అట్లాగే ఇక్కడ ఒక బీరకాయ కనిపిస్తుంది చూసి, ఆ బీరకాయను కూడా ఇప్పుడైతే కట్ చేసేద్దామండి. చూసారా. అట్లాగే ఇదిగోండి ఇక్కడ బాత్రూమ్ పైన కూడా ఒక బీరకాయ వచ్చింది, దాన్ని కూడా కట్ చేసేద్దాం. కొన్ని మొక్కలు ఇక్కడ బాత్రూమ్ పైన పెట్టారనమాట. ఇదిగోండి ఈ బీరకాయను కూడా మనం కట్ చేసేద్దాం. ఈ రెండు బీరకాయలు మనకు ఒక రోజుకైతే సరిపోతాయి, కానీ ఇది కొంచెం చిన్నగా ఉంది చూసారా. సో టోటల్గా ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. పచ్చిమిర్చి కూడా మనయే, ఫ్లవర్స్ కూడా ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.